కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా Tirupati కి చెందిన ప్రవచనకర్త శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ ప్రవచనం నిర్వహించారు. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా Tirupati కి చెందిన ప్రవచనకర్త శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ ప్రవచనం నిర్వహించారు. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం విదితమే. కాగా సెప్టెంబర్ ఏడు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహిస్తున్న ఈ వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో వివిధ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం Tirupati కి చెందిన శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మచే నిర్వహించబడిన ప్రవచన కార్యక్రమం భక్తుల్లో ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని మరింత ఇనుమడింపజేసింది. వినాయకుని మహాత్మ్యం, వినాయకుని తత్వం నేటి సమాజం ఏ విధంగా అన్వయించి అర్థం చేసుకోవాలో భరత్ శర్మ వారి ప్రవచనంలో వివరించారు. వినాయకుని లీలలు, భక్తుల చరిత్రలు, వినాయకుణ్ణి పూర్వకవులు ఏ విధంగా స్తుతించారు మొదలైన అనేక అంశాలను, విషయాలను తెలియజేసి భక్తులకు వినాయక మహాత్మ్యాన్ని తెలియజేశారు. అనంతరం కాణిపాక దేవస్థానం ఈవో పట్టెం గురుప్రసాద్ ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మకు కండువా కప్పి ప్రశంసా పత్రాన్ని అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా అవధాని భరత్ శర్మ తాను తాజాగా రచించిన శ్రీ కపిలేశ్వర స్వామి వారి శతకాన్ని ఈవోకు అందజేశారు.
కూడా తీర్చడానికి ఆయన తీసుకునేదేమో ఒక గడ్డి, కానీ మనకిచ్చేటటువంటిది అనంతమైనటువంటి సంపదలు. అంతటి కరుణాస్వరూపుడు వినాయకుడు. అంటే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే, మనకు ఇతరులు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎంత చిన్న సహాయం చేసినా కూడా మనం వాళ్లకు తిరిగి మన యొక్క సౌహార్దాన్ని మాత్రమే ప్రదర్శించాలి. వాళ్ళ పట్ల ద్వేషాన్ని ఉంచకుండా వాళ్ళు ఎంత ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్లకు సహాయం అవసరమైనప్పుడు, వాళ్ళు మనల్ని అడిగినప్పుడు మనం మన వంతు సహాయాన్ని అధికంగానే చేయాలి అని మనకు వినాయకుడు ఇందులో నేర్పుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా చిన్న గరిక చేత మాత్రమే మనలందరినీ కూడా అనుగ్రహించేటటువంటి స్వామి ఆ శ్రీ మహాగణాధిపతి. కాబట్టి అటువంటి స్వామి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిగా నేడు మనకి ఇక్కడ కొలువై ఉన్నాడు. అటువంటి స్వామిని మనం వినాయక చవితి వ్రతంలో కూడా, అందులో ఇవాళ చూసారు ఎంత శుభదినమో. మామూలుగా భాద్రపద శుక్ల చతుర్థి వినాయక చవితి చతుర్థి, ఇవాళ భాద్రపద కృష్ణ చతుర్థి, ఇవాళ చతుర్థి, ఆనాడు చతుర్థి. కాబట్టి ఇంతటి శుభ దినం నాడు, శుభ సందర్భంలో, శుభ వేళ మనమందరం కూడా ఆ వినాయకుడి యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకోవడం అనేటటువంటిది ఒక చాలా పురాకృతమైన పుణ్య విశేషం.